No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళను అయితే మీ ముందు తీసుకుని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టమారు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెట్టమారుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రంగు వచ్చేసి నెమలి రసంగి, ఎత్తు 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 15 నెలల ఫ్రెండ్స్. అంటే సంవత్సరం 3 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 6,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అన్నీ కూడా 3 కోళ్ళు ఉన్నాయి. 3 కోళ్ళు కూడా ఇప్పటికిప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పారు. రెండో కోడి వచ్చేసి పసిమిగల సేతువ, ఎత్తు 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. కోడిపిల్ల ఇది కూడా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ కలిగిన కోడి, అలాగే రౌండ్ బాడీ వేసుకొని చాలా బాగుంటుందని వివరించారు. దీని కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 5,500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. చివరగా నల్లకట్టు రసంగి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే పాలకొల్లు అండి. పాలకొల్లు నుండి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లోనే పెడుతూ ఉంటారు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ఎక్కడికైనా సరే చేస్తారు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయొచ్చు. పెట్టమారు వచ్చేసి 6,000 రూపాయల కాస్టు, నల్లకట్ట రసంగి వచ్చేసి 6,000 రూపాయల కాస్టు, అలాగే పసిమికల సేతువా కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలు కాస్టు. మీకు విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారు, బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారు. కావాల్సిన వారే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.